Hi friends, welcome back to my channel. ఈరోజు నా వీడియోలో నేను మీకు మంచి టేస్టీగా ఉండే స్వీట్ చూపించబోతున్నానండి. అది మనం పూజలోకి, దేవుడి ప్రసాదంలోకి వాడుతుంటాము. అదేనండి రవ్వ కేసరి. చాలా సింపుల్గా అయిపోద్ది, అప్పటికప్పుడు పూజలోకి మనం ప్రసాదం కింద చేసుకోవడానికి. అది నా మెథడ్లో నేను ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం సూజీ రవ్వ తెలుసు కదండి మీకు, ఇది బొంబాయి రవ్వ. ఇది ఈ రవ్వని ఒక కప్పు తీసుకుందాము. సన్నగా ఉన్న రవ్వని ఒక కప్పు, ఇలా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఫుల్గా కాకుండా కొంచెం మామూలుగా ఇలాగా ఎక్కువైపోతుంది కదా హల్వా, అందుకు కొంచెం తక్కువ తీసుకుంటున్నాను ఇలాగా. ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం వేడెక్కాక ఇందులో మనం ఇదిగోండి, ఇందులో కావాల్సినవి ఏంటంటే కిస్మిస్లు ఫస్ట్ కిస్మిస్లు ఫ్రై చేసుకుందాం. తొందరగా ఫ్రై అయిపోతాయి కదా ఇవి మాడిపోతాయి కూడా. మీకు కొంచెం ఎర్రగా అవగానే తీసేసుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకొని ఒక గిన్నెలో తీసేసుకుందాం వీటిని. జీడిపప్పు కూడా వేసి దోరగా వేయించేసుకోవాలి. కదా ఇలాగా దోరగా వేయించేసుకొని తీసేసుకోవాలండి. ఇదే నెయ్యిలోకి మనం ఇందాక తీసుకున్నాం కదా కప్పు రవ్వ, ఆ రవ్వ కూడా వేసి చక్కగా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగే సమయంలో మనం పక్కనే ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో కప్పు ఈ రవ్వ తీసుకున్నాం కదండి, కప్పుతో రవ్వ, ఇందులో మనం వాటర్ తీసుకోవాలి. కొలతకి 1.5 కప్ వాటర్ తీసుకోవాలి. ఆ నీళ్ళని మరిగించుకోవాలన్నమాట మనం. ఆ నీళ్ళు మరుగుతుంటే అందులో కొంచెం అంతా ఫుడ్ కలర్, నేను ఆరెంజ్ కలర్ చేస్తున్నానండి. కొంచెం అంతా ఒక 2 డ్రాప్స్ అంతా కలర్, అదే రవ్వ కేసరి మన కలర్లో రావాలి కదా, అందుకు కొంచెం అంతా కలర్ కోసమే అనమాట. ఇది టేస్ట్ ఏం మారదు. ఫుడ్ కలర్ వేసాం కదా, ఇప్పుడు ఒక 4 యాలకులు తీసుకొని మెత్తగా చితగొట్టేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇలాగా మెత్తగా దంచేసుకొని యాలకుల్ని ఇందులో వేసేసుకోవాలండి. రవ్వ ఇక్కడ వేగిపోయింది, రవ్వ నేతిలో వేగిపోయింది. గ్యాస్ మనం ఆఫ్ చేసేసుకొని ఆ నీళ్ళు మరగగానే ఈ రవ్వలో వేసేసుకోవాలన్నమాట. నీళ్ళు మరుగుతున్నాయండి. వీటిని మనం తీసుకొచ్చి ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్నాం కదా, ఈ రవ్వలో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా దగ్గరగా అయ్యే వరకు రవ్వని ఈ వాటర్లో ఉడికించేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరగా రవ్వ ఉడికిపోయాక మనం ఇందులోకి ఇందాక రవ్వ తీసుకున్నాను కదా, అదే కొలతతో షుగర్ వేసి తక్కువ వేసానండి కొంచెం, మరీ స్వీట్గా ఉంటే బాగోదు కదా, ఒక హాఫ్ కప్పు వేసాను. బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. షుగర్ కరిగే వరకు కలిపితే కొంచెం షుగర్లు కరిగి మళ్ళీ కొంచెం పలచబడుతుంది. ఇందులోకి మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని మళ్ళీ దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. షుగర్ ఎంత ఉందో కలవాలన్నమాట. ఇలా కలుపుతూ కలుపుతూ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్, ఇవి వేసుకోవాలి. ఇలా వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. సాఫ్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. సింపుల్గా అయిపోయే స్వీట్ అనమాట ఇది. అప్పటికప్పుడు మనం పూజలోకి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి మన కేసరి. దీనిలో కొంచెం అంతా పుచ్చిపప్పు తెలుసు కదా మీకు, పుచ్చిపప్పు అది వేస్తే బాగుంటుంది అనమాట చూడడానికి కూడా. అక్కడక్కడ తింటుంటే మధ్యలో తగులుతూ ఉంటుంది పంట కింద, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం మీకు వేసుకోవాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేను కూడా ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేస్తాను. అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన కేసరి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, ఇదిగోండి చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. చాలా చాలా యమ్మీగా టేస్టీగా ఉంది. మీరు కూడా సింపుల్గా ఇలా ట్రై చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.